మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజాదర్బార్ ప్రతి జిల్లాలోనూ నిర్వహించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం 4 రోజులుగా మంగళగిరిలో లోకేష్ నిర్వహిస్తున్న ప్రజాదర్బార్ కార్యక్రమానికి ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు పోటెత్తారు. అందరి సమస్యల్ని లోకేష్ ఓపిగ్గా విని వారి నుంచి వినతులు తీసుకున్నారు. విశాఖలో ఎగ్జిబిషన్ గడువు రెన్యువల్ కోసం అధికారులను గడువు కోరినా ఫలితం దక్కలేదని అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా రాష్ట్ర కమిటీ అధ్యక్షురాలు కోట దేవకీదేవి ఆవేదన వ్యక్తం చేశారు. లోకేష్ని కలిస్తే గంటలో సమస్య తీరిపోయిందంటూ కన్నీటి పర్యంతమయ్యారు. పారామెడికల్, ఆర్ఎంపీ, కేజీబీవీ సంఘాల సమస్యలు స్వీకరించి వాటిని పరిష్కరిస్తానని లోకేష్ హామీ ఇచ్చారు. జిల్లాల్లోని ఇతర నేతలు లోకేష్ తరహాలోనే ప్రజాదర్బార్ నిర్వహిస్తే దూర ప్రాంతాల నుంచి అమరావతి వచ్చే సమస్య ఉండదని ప్రజలు అభిప్రాయపడ్డారు.
జరిగిపోయిన 5 సంవత్సరాల్లో మేము డ్వాక్రా మహిళలు ఎన్నో కష్టాలు పడ్డాము. గవర్నమెంట్కు పేమెంట్ కట్టి లక్షలు లక్షలు కట్టి మేము చేసుకున్నామండి. ఆ లక్షలు కట్టినా కూడా ఎలక్షన్ కోడ్ ఉండి పోలీసు వారు పర్మిషన్ ఆపేశారు. మాకు డ్వాక్రా బజారు, చేనేత, మెప్మా అన్నీ చేతి వృత్తులండి. అయితే మేము కలెక్టర్ గారిని, మల్లికార్జున గారిని, సెక్రటరీ గారు కీర్తి గారిని కలవటానికి వారం రోజులు బట్టి కూడు నీళ్ళు లేకుండా 60 సంవత్సరాలు దాటిన మనిషిని నేను, అందరూ బాధపడతారని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎక్స్టెన్షన్ ఇవ్వండి, డబ్బు కట్టాలంటే మళ్ళీ కడతాం, ఇప్పుడు 20 లక్షలు కట్టాం, 30 రోజులే నడుపుకున్నాం, ఇంక 20 రోజులు మేము నడుపుకోవాలా పోలీస్ పర్మిషన్ లేక అని అడిగామండి. లోనకి రావద్దన్నారు సెక్రటరీ. కలెక్టర్ గారు 7 రోజులు బట్టి నాకు కలవటానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి ఇవాళ ఏ దారి లేక మా లోకేష్ బాబు గారి దగ్గరికి వస్తే వెంటనే స్పందించి బిడ్డ వెంటనే గంటలో న్యాయం చేస్తా అన్నాడండి. 200 మంది కుటుంబాలు అక్కడ రోడ్డున పడిపోయి అన్నం లేకుండా ఉన్నామండి. విశ్వప్రియ ఫంక్షన్ హాల్ అండి, కరెంటు తీసేశారు, నీళ్ళు లేవు, ఏ గేట్లు వేసేయమని చెప్పేసింది. గేట్లు ఎట్లా వేస్తారు మీరు అని చెప్పి నేను రాత్రి రాత్రి బయలుదేరిపోయి ఇక్కడ పొద్దున్నే సార్ని కలవనిచ్చారయ్యా, లేటుగా వచ్చినా కూడా కలిసి వెంటనే స్పందించారు. నిన్న కూడా 2 లక్షలు కట్టానయ్యా, GST కట్టాలంటే 20 లక్షలు అయ్యా. పేదవాళ్ళు గత 5 సంవత్సరాల్లో ఎన్ని నరక బాధలు పడ్డామో మేము, మాలాంటి వాళ్ళం అందరం ఇంత వయసు వచ్చినా కూడా భర్త బిడ్డ లేకపోయినా కూడా మేము కష్టపడి బతికిన వాళ్ళం. చంద్రబాబు గారు ఆయంలో ఆయన ఎంతో మాకు చేశారు డ్వాక్రా మహిళలకి. 5 సంవత్సరాలు నరక యాతంతో విముక్తి అయింది మొన్న 4వ తారీఖుకి. ఇవాళ మొదలైంది, మా మంచి రోజులు మొదలైనవి. లోకేష్ బాబు గారికి, మా పెద్ద ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నానయ్యా. అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేను. ప్రజా దర్బారు అన్ని జిల్లాల్లో పెట్టాలయ్యా, లోకేష్ బాబు గారికి తెలియపరుస్తున్నాను.
మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటిది ఎప్పుడు చేసేవారు దర్బారు ప్రజల్ని. అది కూలగొట్టారు. ఇవాళ వాన వస్తే తడిచిపోయాము, అయినా సరే పాపం లోనకు తీసుకున్నారు అందరినీ. ఇవాళ 500 మందిని కలిచాడు బిడ్డ. మంగళగిరి వాళ్ళు అని కాకుండా అన్ని జిల్లాల వాళ్ళు వచ్చారయ్యా.
నిలిచిపోయిన 465 జీవోని పునఃప్రారంభించేలాగా గ్రామీణ వైద్యుల శిక్షణా తరగతులను పునఃప్రారంభించి గ్రామీణ వైద్యుల జీవనోపాధిలో 108, 104 పిహెచ్సిలలో వాళ్ళకు భర్తీ చేసే విధంగా చేయాలని ఈరోజు రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం అయినది. మంత్రి గారు సానుకూలంగా స్పందించి పరిశీలనలో ఉంది. పూర్తి స్థాయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని మంత్రిత్వ శాఖలన్నీ చర్యలు తీసుకున్న దాంట్లో చర్చించి మీ శిక్షణా తరగతులు ప్రారంభిస్తామని మాట ఇవ్వడం జరిగినందుకు మా ఆర్ఎంపీ పిఎంపీ పట్టణ గ్రామీణ వైద్యుల ఐక్యవేదిక సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇవాళ 303 మండలాలు ఖాళీగా ఉన్నాయి సార్. ఈరోజు ఏఎస్ఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అతి ముఖ్యమైనటువంటి పోస్ట్ అండి ఎంఆర్ఓ ఆఫీసులో అక్కడ. అందువల్ల ఏంటంటే మరి మేము మీ సందర్భంగా మీ తరపున కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారు కూడా మొత్తం కూటమి అధిపతులందరికీ కూడా మేము చేసుకుంటున్నాం సార్. భవిష్యత్తులో వీరి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి నిరుద్యోగ సమస్య కానీ ఎవరికి ఏ రకమైన సమస్యలు లేకుండా వారు చెయ్యాలని చెప్పి ఆ భగవంతుని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధిలో భాగంగా మాకు కూడా మంచి జరుగుతుందనే ఒక సదుద్దేశంతో రావడం జరిగిందండి. లోకేష్ సార్ని కలిసాము. సారు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. బాగున్నారమ్మా అని ఆప్యాయంగా పలకరించారు. మీతో నేను ప్రత్యేకించి మాట్లాడుతానమ్మా మీ విషయం అని చెప్పడం జరిగింది సార్. మాకు చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా చెప్తున్నాం సార్, ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని విశ్వసిస్తున్నాం sir. Thank you very much.